హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So present కనుక చూసుకున్నట్లయితే ఈరోజు మనము మన యొక్క రెండవ బిట్లో అయితే ఉన్నామండి. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 20వ తారీఖు 12వ నెల 2025. సో బయట చూసుకున్నట్లయితే అన్ని చోట్ల కూడా నల్లి ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. కాపు దశకున్నటువంటి తోటలపైన నల్లి తీవ్రంగా ఎఫెక్ట్ ఇచ్చి మొత్తం కూడా కాపు రాల్చేసి కొసలన్నీ మాడిపోయేటట్టయితే చేస్తూ ఉన్నాయి. సో మన మొదటి తోట పైన మనమైతే బ్రహ్మాండం కాపాడుకున్నాం, 1% కూడా నల్లి అనేది రాకుండా అయితే కాపాడుకోవడం జరిగింది. బట్ రెండో తోటలో ఒక చిన్న మిస్టేక్ జరిగింది. ఈ మధ్యన 10 రోజులు గ్యాప్ రావడం జరిగింది. స్ప్రే చేసి ఇవాళకి దగ్గర దగ్గర 8 నుంచి 9 రోజులు అయిందండి. సో మనం ఎక్స్పోనస్ ప్లస్ సీజ్ మైట్ కొట్టిన తర్వాత, సో ఎక్స్పోనస్ సీజ్ మైట్ రెండు ఈ తోటకి మన మొదటి తోటకి రెండు కూడా ఒకేసారి కొట్టాము. బట్ ఎక్స్పోనస్ సీజ్ మైట్ కొట్టిన తర్వాత దాంట్లో మనము ఇది మన గ్రాసియా ప్లస్ పోలీస్ కొట్టుకున్నాము, ఏది మన మొదటి తోట పైన. బట్ దీనిపైన ఇప్పటివరకు స్ప్రే చేయడం జరగలేదు. సో ఇవాళకి అది స్ప్రే చేసి 4 రోజులు అయిపోయింది దగ్గర దగ్గర. గ్రాసియా ప్లస్ పోలీస్ స్ప్రే చేసి మొదటి తోట పైన అది ఇవాళకి దగ్గర దగ్గర మళ్ళీ 4 రోజులు అయిపోయింది. బట్ దీని మీద మాత్రం ఒక స్ప్రే గ్యాప్ రావడం జరిగింది. సో దాని కారణంగా చూసుకున్నట్లయితే సో ఒక్కసారి చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కొసలు మాడిపోతూ ఉన్నాయి. సో ఈ విధంగా కొసలు అనేవి మాడిపోతూ ఉన్నాయి. తోట మొత్తం కూడా ఇదే రకంగా ఉంది. సో మొత్తం కూడా కొసలు అనేవి మొత్తం మాడుపు ముఖం వేసాయని చూసుకోవచ్చు మీరు. అంటే కొసలన్నీ కూడా మొత్తం ముడత ముడతగా అయిపోయింది ఇక టోటల్గా. సో ఈ విధంగా ఉంది. సో ఈ విధంగా మొత్తం కూడా ముడత ముడతగా అవుతున్న దానిపైన మనం ఈరోజు స్ప్రే చేస్తున్నటువంటి కాంబినేషన్ మీకైతే తెలుపుతాను. సో ఈ విధంగా కొసలన్నీ మాడిపోతూ ఉన్నాయి. సో ఈ విధంగా కొసలు మాడిపోతున్నటువంటి తోట పైన నేను ఈరోజు చేసుకునేటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే విశ్వా3G, shinwa అండ్ లియోచిన్ ఈ మూడిటి కాంబినేషన్లో మనమైతే ఈ తోటపైన స్ప్రే చేస్తున్నాము. సో లియోచిన్ వచ్చేసి పూత కోసం వాడుకుంటున్నాను, shinwa వచ్చేసి నల్ల తామర పురుగు కోసము, విశ్వా3G వచ్చేసి నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి మరియు మంచి చక్కగా ఎదుగుదల రావడానికి సపోర్ట్ ఇస్తుంది. ఆ కొసలు మాడుతున్నటువంటి కొసల పైన కూడా చక్కగా నీట్గా ఎదుగుదల తీసుకొచ్చేటువంటి సామర్థ్యం ఈ కాంబినేషన్కి అయితే ఉంటుందండి. సో ఇది కొడుతున్నాము ప్రజెంట్. ఇది కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా వస్తుందో మీకైతే క్లియర్గా అయితే తెలుపుతాను. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే తోట ఈ విధంగా మొత్తం కూడా మాడిపోతూ ఉంది కొసలు. సో ఇప్పుడు కొడుతున్నప్పుడు ఈ విధంగా ఉంది. సో కొట్టిన తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకైతే తెలుపుతాను ఖచ్చితంగా. సో చూసుకోండి. సో విశ్వ3G ప్లస్ shinwa magic ఏ విధంగా ఉంటుందో. సో చాలా చక్కగా నీట్గా తీసుకుని వస్తూ ఉంటుంది. సో మీకు చెప్పాను నేను చాలాసార్లు, బట్ ఇప్పుడు కూడా మళ్ళీ చూపిస్తాను. మన మొదటి తోట పైన కూడా మీకు ఆల్రెడీ చూపించాను మాడిపోయినటువంటి తోట పైన ఏ విధంగా తీసుకొని వచ్చిందో. సో ఇప్పుడు ఈ విధంగా మొత్తం ముడుతున్న దానిపైన విశ్వ3g ప్లస్ షైన్వా అయితే వాడుతున్నాను. ఏ విధంగా వస్తుందో చూద్దాం రిజల్ట్. సో రిజల్ట్ వచ్చినప్పుడు అయితే మీకు క్లియర్గా చూపిస్తానండి. So thank you friends, thank you so much for watching. So result అయితే క్లియర్గా మీకు అయితే పెడతాను మళ్ళీ ఒక 4 రోజుల తర్వాత. సో ఇప్పుడైతే తోట అయితే ఈ విధంగా మొత్తం కూడా ముడుచుకుపోయి ఉంది. మీరు తోటనైతే క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు.